Hello everyone, welcome back to my channel Sridevi Srinivas vlogs. ఈరోజు వచ్చేసి మీకు ఒక మంచి డిష్ని అయితే చూపించబోతున్నానండి. ఇక్కడ వచ్చేసి మనకి వేడి వేడి అన్నంలో ఈ పాలకూర వెల్లుల్లి కారం అనేది తింటే ఎంత బాగుంటుందో అండి. మెతుకు కూడా మిగల్చకుండా అయితే తినేస్తారు. ఈ టేస్టీ పాలకూరని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాము. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి పాలకూరను అయితే నేను ఒక కట్ట తీసుకున్నానండి. పాలకూరను వచ్చి 3 సార్లు కడిగిన తర్వాత కూడా ఇలా నానబెట్టుకోండి. ఏంటంటే మీరు ఎంత చక్కగా కడిగినా కూడా ఇసుక అనేది పాలకూరలో ఉంటుంది. ఇలా ఒక పెద్ద గిన్నెలో నానబెట్టుకొని చూడండి ఎంత ఇసుక అయితే ఉందో. ఆల్రెడీ నేను 3 టైమ్స్ అయితే కడిగానండి, స్టిల్ ఇంత అయితే వచ్చిందనమాట. పాలకూరని ఇలా అయితే కడిగి పెట్టుకోవాలి. మీరు సరిగా కడగలేదనుకోండి, తింటున్నప్పుడు నోటికి ఇసుక అనేది తగులుతుంది. ఇప్పుడు మళ్ళీ మనము దీన్ని క్లీన్ చేసిన తర్వాత పక్కన అయితే పెట్టుకుందాము. ఇది సన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి దానికి కావాల్సిన పాలకూర కట్ట అయితే నేను ఒకటి తీసుకున్నానండి. పాలకూరను అయితే ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలన్నమాట. ఇలా సన్నగా తరిగి పెట్టుకుంటే ఏంటంటే మనం పాలకూరని వేసినప్పుడు పాలకూర అనేది బాగా మిక్స్ అయిపోతుంది. చిన్న చిన్న కాడలు అయితే కట్ చేసుకోండి. పెద్ద కాడలు ఉంటే అవి బాగా నోటికి తగులుతాయి కాబట్టి చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక వచ్చేసి మనం ఇలా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసి దీన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి వచ్చేసి మనకు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 2 మీడియం సైజు 2 ఉల్లిపాయలను అయితే తొక్క తీసి ఇలా అయితే కట్ చేసి పెట్టుకోండి. వెల్లుల్లి అయితే ఒక 10-12 వరకు అయితే వేసుకోండి. వెల్లుల్లిపాయలు వేసుకోవటం వల్ల మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. దీంట్లో వచ్చేసి కారం అనేది 1 2 1 కానీ 2 కానీ వేసుకోండి. మీకు ఏంటంటే మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మీరు దీంట్లో సాల్ట్ కూడా వేసుకోండి, ఎందుకంటే నేను సాల్ట్ కూడా వేస్తున్నాను. మనం ఏంటంటే ఈ గ్రేవీ వేసేటప్పుడు మనం సాల్ట్ అంతా కూడా పడుతుంది కాబట్టి గ్రేవీకి బాగా మిక్స్ అయిపోతుందండి. మనం కర్రీలో వేయటం వల్ల అంతగా మిక్స్ అవ్వకపోవచ్చండి. ఇప్పుడు దీన్ని అయితే మనం గ్రైండ్ చేసుకుందాము. ఏంటంటే మీరు మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, పేస్ట్లా కాకుండా అక్కడక్కడ ఉల్లిపాయలు ఉన్నా కూడా వెల్లుల్లిపాయలు ఉన్నా కూడా తగిలితే మనకి టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 2 3 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని, ఆయిల్ వేగిన తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వచ్చేసి మినపప్పు లేదనుకుంటే పచ్చెనపప్పు, 1 టీ స్పూన్ వచ్చేసి ఆవాలు వేసుకోండి. ఆవాలు మనకేంటంటే మినపప్పు పచ్చెనపప్పు వేయటం వల్ల అవి బాగా వేగినప్పుడు మనకి నోటికి పంటికి ఏంటంటే కరకర తగులుతూ ఉంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. కరివేపాకు అయితే ఒక పిడికెడు అయితే వేసుకోండి. కరివేపాకు కూడా మీరు ఎంత ఎక్కువైతే వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది, ఎంత హెల్త్కి కూడా మంచిదండి.
ఒక 10 నుంచి 20 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. 5 సెకండ్స్ వరకు వేడి చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే దీంట్లో వేసేసి బాగా 2-3 టైం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ పేస్ట్ అనేది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు, కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీరు ఫ్లేమ్ని మీడియం టు హైలో ఉంచి ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందండి పాలకూర ఉల్లికారం. సో నోట్ చేసుకోకుండా ఓపికమైన ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం ఫ్రై అవుతూ ఉండగా మనం ఏంటంటే హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోండి. బాగా కలిపేసుకోండి. ఇక్కడ మీరు చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోకపోతే ఈ ప్లేస్లో ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఒక 3 నిమిషాల తర్వాత కుక్ చేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఉల్లిపాయ పేస్ట్ కొంచెం అడుగు పట్టేంత వరకు ఫ్రై చేసుకోండి. అడుగు పట్టిందనుకోండి చాలా రుచిగా ఉంటుంది. అండ్ మీరు పొయ్యి దగ్గరే ఉండండి. ఇది అడుగు పడుతుంది అనగానే కలుపుతూ ఉండండి. ఇలా అడుగు పట్టడం వలన టేస్ట్ ఇంకో లెవెల్లో అయితే ఉంటుంది. దగ్గర ఉండి ఇలా అడుగు పట్టేంత వరకు చూడండి, స్ప్రెడ్ చేయండి. కొంచెం అడుగు పట్టగానే కలిపేయండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత పాలకూర అయితే మనం కడిగి పెట్టుకొని తరిగి పెట్టుకున్నాం కదండి, కట్ చేసుకున్నది, దాన్ని అయితే దీంట్లో మిక్స్ చేసి మొత్తం వేసి దీంట్లో బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేయటం వల్ల పాలకూర కూడా బాగా మిక్స్ అవుతుందండి. దీంట్లో వచ్చేసి ఒక స్పూను పసుపు అయితే యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి. ఇలా కట్ చేయటం వల్ల పాలకూర కూడా పెద్ద పీసెస్ ఉన్నాయనుకోండి సరిగ్గా కలవదనమాట. ఇలా చిన్న పీసెస్ కలిపినప్పుడు బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇలా అనేది 5 నిమిషాలు ఇలా అనేది మిక్స్ చేసిన తర్వాత నాకేంటంటే పాలకూర కొంచెం మిగిలిందండి, అందుకని మళ్ళీ కూడా యాడ్ చేశాను. ఇది మొత్తం ఇలా మిక్స్ చేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes అనేది బాగా మగ్గనివ్వండి. మూత అనేది పెట్టి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఇంకొక 2 నిమిషాలు అయితే మూత ఓపెన్ చేసి కుక్ చేసుకోండి. అంతేనండి, రెడీ అయిపోయింది పాలకూర ఉల్లికారం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ పాలకూర ఉల్లికారంతోనే అన్నం అంతా కూడా తినేస్తారు, ఇక ఏ పప్పు కూర కూడా అవసరం లేదన్నమాట. ఇంకొక విషయం అండి, నేను ఈ కడాయిలో చేయటం వల్ల మీకు అనేది ఎలా ఉంటుందో తెలియదు కదండి. దీన్ని వచ్చేసి ఒక బౌల్లోకి అయితే కర్రీ చేసిన వెంటనే ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకోండి. సూపర్ టేస్టీ అయితే ఉంటుంది. సో అంతే అండి, పాలకూర వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేస్తారు కదా.